Power point presentation Venkateswararao గారు ఇచ్చారు. ఇవన్నీ చేయడం మూలంగా భద్రాచలం ఆంధ్రాలో ఉన్నది ఉండాలని మాట్లాడడం మూలంగా నేను మాట్లాడాను. కుంట ఎలక్షన్కి వెళ్ళి 2013లో నేను తిరిగి వస్తుంటే ఒకసారి లోయర్ సీలేరుని చూశాను. 460 మెగావాట్ల power generation, 30-30 paise per unit. నా ముందు రోజు కేసీఆర్ యొక్క మేనల్లుడి వేళ ఉన్నటువంటి ఇరిగేషన్ మినిస్టర్ అక్కడికి వచ్చి చూసి వెళ్ళాడు. వాళ్ళ మామయ్యకి చెప్పాడు, నాకు 53 తెలంగాణ చాలన్నాడు, 56 తెలంగాణ చాలన్నాడు. ఎరస్ట్వై ఈస్ట్ గోదావరిలో ఇలాంటి పెద్దలకు తెలుసు, ఈస్ట్ గోదావరిలో ఉన్నటువంటి మండలాలు నాకు అక్కర్లేదన్నాడు, భద్రాచలం నాకు అక్కర్లేదన్నాడు. వాళ్ళ మేనల్లుడు ఎడ్యుకేట్ చేశాడు, మామయ్య మామయ్య సీలేరు ప్రాజెక్ట్ వస్తుంది, 4600 మెగావాట్లు పవర్ ఉంది దాంట్లో, 460 మెగావాట్ల పవర్ ఉంది అందులో, శబరి నది మనకు వస్తుంది, కాబట్టి నువ్వు ఈ మండలాలు కూడా అడగమని టైట్ చేసి పాడేశాడు. సోనియా గాంధీ కాళ్ళ మీద పడిపోయాడు కేసీఆర్. ఇలాంటి సందర్భంలో అవి చూడడానికి వెళ్ళిన తర్వాత నా గుండె తరుక్కుపోయి అక్కడి నుంచే నేను మాట్లాడాను. 2013లో ప్రెస్ మీట్ పెట్టాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.